విచారించడానికి అనుమతి ఇచ్చారు. కాకపోతే కస్టోడియల్ వద్దని చెప్పారు. సుప్రీంకోర్టే చెప్పింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టే అసలు అతన్ని అట్లాగే నువ్వు అరెస్ట్ కూడా చేయడానికి వీల్లేదని చెప్పింది. ఒకవేళ అరెస్ట్ కంపల్సరీ అనుకుంటే ఇమీడియట్గా బెయిల్ ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పింది.
హ్మ్. హ్మ్.
అది అంత చాలా ఇష్యూ నడిచిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా కస్టోడియల్ తీసుకోవాలంటే కస్టోడియల్ ఎవరు అడగాలి? నేను లోపల పెట్టి అతను విచారిస్తానని సిబిఐ అడగాలి. ఏమి కాదు కదా అడగాల్సింది.
సిబిఐ అడగాలి. హ్మ్. హ్మ్.
క్లోజ్ అయిన కేసు గురించి మళ్ళీ మొదటి నుంచి అన్నటువంటిది, అంటే మేము ఎట్లా రాజకీయ కోణం అని చెప్పామో అలాగే చూడండి, అలాగే రాయండి అని చెప్తుంది ఆవిడ, అంతే.
అవును. హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ భారతీ గారి పేరు తీసుకురావడం వరకు ఏమన్నా రాజకీయ దురుద్దేశం ఉందా అనుకోవాలా?
పొలిటికల్ మోటివేటెడ్ అంతే, ఏముంటుంది. ఇంతకుముందు వాళ్ళు చెప్పిన స్టోరీలు, ఈనాడు జ్యోతి రాసిన స్టోరీలు jagan మీద ఎట్లా రాశారో ఇవి కూడా అట్లాగే రాశారు కదా. అది ప్రూవ్ చేయించాలన్నటువంటి, అది ప్రూవ్ అవ్వదు ఎట్లాగూ, జనంలో ప్రచారం రావాలి, అది అంతే.
హ్మ్. హ్మ్.
ఒక నెగిటివిటీ క్రియేట్ చేయడం అంత మించేం లేదు.
అదే కదా! హ్మ్. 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 ఇంటెన్షన్ అయితే వేరే ఉందని అర్థమవుతుంది సార్ ఫైనల్ గా ఈ పిటిషన్ వెనక సునీత గారి.
అంటే ఆవిడకి ఉన్న ఫీడ్బ్యాక్ అది, ఇంటెన్షన్ వేరే అనడానికి కూడా మనకు లేదు, ఎందుకంటే సొంత కూతురు, ఆవిడకున్న ఫీడ్బ్యాక్, ఆవిడకి ఇచ్చిన వాళ్ళ ఫీడ్బ్యాక్ అట్లా ఉంది.
హ్మ్. అదే అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిజమా కాదా అన్నట్టు. బట్ ఆ దర్యాప్తు విషయంలో తేలిన దాంట్లో ఏదైతే డైవర్ట్ అవుతున్నదో అసలు పాయింట్ దగ్గర అక్కడ కేసు పక్కకు వెళ్తుంది అనమాట.
అంతే. హ్మ్. హ్మ్. రైట్.